పిఎం కిసాన్కి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అందింది. కొద్దిసేపటి క్రితమే, పంతొమ్మిది నిమిషాల క్రితమే లేటెస్ట్ అప్డేట్ అయితే విడుదలైందండి. దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు మరో సంచలనానికి తెరలేపుతున్నారు. దేశవ్యాప్తంగా పిఎం కిసాన్ ఇరవై రెండో విడతకి సంబంధించి డబ్బులు రాని వారందరికీ శుభవార్త చెప్తున్నారు. ఏంటి శుభవార్త, అప్డేట్ ఏమొచ్చిందో తెలుసుకుందాం. పిఎం కిసాన్ ఫిబ్రవరిలోనే డబ్బులు, పిఎం కిసాన్ ఇరవై రెండో విడత మీ బ్యాంకు ఖాతాలకి డబ్బులు రావాలంటే తప్పనిసరి ఇవి చేసుకోండి. భారతదేశంలో వ్యవసాయ మన భారతదేశంలో వ్యవసాయం అనేది వాతావరణం, మార్కెట్ ఒడిదుడుకులతో కూడుకొని ఉంటున్నటువంటి పని. ఇలాంటి పరిస్థితులలో రైతులకు ఆర్థికంగా అండగా నిలిచేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పథకాన్ని అమలు చేస్తోంది. ఈ పథకం కింద అర్హత పొందిన రైతులకు ఏడాదికి ఆరు వేలు బ్యాంకు ఖాతాలకి విడతల వారీగా వేస్తారు. ఇప్పటి వరకు ఇరవై ఒక్క విడతలు విజయవంతంగా బ్యాంకు ఖాతాలకి విడుదల కాగా, ఇప్పుడు అందరి కళ్ళు ఇరవై రెండో విడత నేడు ఇరవై రెండో విడతకు సంబంధించి విడుదలపై పడుతున్నాయి. ఇరవై రెండో విడత విడుదల ఇప్పటికే విడుదల కావాల్సి ఉండగా చాలా కారణాల వల్ల బడ్జెట్ ప్రవేశపెట్టినందువలన పోస్ట్పోన్ అయింది. నిధులు ఎప్పుడు విడుదలవుతాయి అనే స్పష్టమైన డేట్ కూడా వచ్చేసింది. నిబంధనల ప్రకారం ప్రతి నాలుగు నెలలకు ఒకసారి బ్యాంకు ఖాతాలోకి రెండు వేలు వేస్తుంటారు. గతంలో ఇరవై ఒకటో విడత పోయిన సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు నవంబర్లో వచ్చింది. ఆ లెక్కన చూసుకుంటే ఇప్పుడు ఫిబ్రవరిలోనే నాలుగోసారి ఇరవై రెండో విడత అనేది తప్పనిసరిగా వస్తుంది. అందువల్ల ఫిబ్రవరి రెండో లేదా మూడో వారంలో కేంద్ర ప్రభుత్వం విడుదలకు సంబంధించి ప్లాన్ చేస్తున్నట్లు తెలిసింది. నిన్న ఫిబ్రవరి ఒకటిన బడ్జెట్ విడుదల చేసే సమయంలో ఈ డేట్ను ప్రకటించినట్లు తెలుస్తోంది. ఫిబ్రవరి రెండు లేదా మూడో వారంలో డబ్బులు విడుదల చేయబోతున్నారు. రైతులు చివరిసారిగా చివరి లిస్టు పెడుతున్నారు కాబట్టి మీరు లిస్టులో మీ పేరు చెక్ చేసుకోండి, వివరాలన్నీ చూసుకోండి. ఈకేవైసీ పూర్తయితే మాత్రం డబ్బులు వెంటనే తీసుకోవచ్చు. రైతులందరూ సిద్ధంగా ఉండండి. ఈకేవైసీ రెడీ చేసుకుంటే మాత్రం మీరు బ్యాంక్ ఖాతాకి డబ్బులు పొందొచ్చు. ఈ మూడు పనులు చేయకపోతే నిధులు బ్యాంక్ ఖాతాలకి రావు. మీరు చేశారో లేదో ఒక్కసారి చూసుకోండి. ప్రభుత్వం నిధులు విడుదల చేసినా మీ బ్యాంక్ ఖాతాలకి డబ్బులు రావాలంటే కొన్ని నిబంధనలు ఖచ్చితంగా పాటించాలి. ఒకవేళ ఇవి పూర్తి కాకపోతే మీకు రావాల్సిన నిధులు ఆగిపోయే ప్రమాదం ఉంది. మొదటిది ఈకేవైసీ. పథకంలో పారదర్శకత కోసం ప్రభుత్వం ఈకేవైసీని తప్పనిసరి చేస్తుంది. మీరు పి పిఎం కిసాన్కి సంబంధించి అధికారిక పోర్టల్ ద్వారా ఆధారు, ఓటీపీ సాయంతో ఇంట్లోనే పూర్తి చేసింటే, ఒకవేళ అది సాధ్యం కాకపోతే దగ్గరలో ఉన్నటువంటి సిఎస్సి లేదా మీ సేవాకి వెళ్ళి చేసుకోండి.
ల్యాండ్ సీడింగ్ ప్రభుత్వ రికార్డుల ప్రకారం సాగు భూమి మీ పేరు మీద ఉంటేనే ఈ నిధులు వస్తాయి. మీ బ్యాంక్ ఖాతాకి డబ్బులు రావాలంటే మీరు చేసే భూమి మీ పేరుపైనే ఉండాలి. మీ బెనిఫిషియరీ స్టేటస్లో యొక్క ల్యాండ్ సీడింగ్ అనే ఆప్షన్ రెవెన్యూ కార్యాలయంలో యొక్క పట్వారీని సంప్రదించి భూమి వివరాలను సరి చేసుకోవాలి. డీబీటీ డబ్బులు నేరుగా మీ ఖాతాలోకి రావాలంటే మీ బ్యాంక్ అకౌంట్కు ఆధార్ కార్డు లింక్ అయి ఉండాలి. ఎన్పిసిఐ మ్యాపింగ్ పూర్తి అయి ఉండాలి. బ్యాంకు బ్రాంచ్కి వెళ్ళి మీ అకౌంట్కు ఆధార్ను అనుసంధానం చేయించి డీబీటీ ఫీచర్ను కూడా ఆన్ చేసుకోవాలి. స్టేటస్ ఎలా చెక్ చేసుకోవాలి? మీరు పిఎం కిసాన్ వెబ్సైట్లోని బెనిఫిషియరీ స్టేటస్లోకి ఆప్షన్లోకి వెళ్ళి మొబైల్ నెంబర్ లేదా రిజిస్ట్రేషన్ నెంబర్ ఎంటర్ చేస్తే యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ అయినా కానీ మొబైల్ నెంబర్ అయినా కానీ ఎంటర్ చేసి ఈకేవైసీ కొట్టినట్లయితే మీకు ఓటీపీ వస్తుంది. డబ్బులు ఎంత వస్తాయి ఏంటి అని చెప్పేసి పూర్తి క్లారిటీ వచ్చేస్తుంది.